Welcome to Mtv news. మీ గళమే మా ఆయుధం. జడ్చర్ల జనంపల్లి అనిరుద్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ప్రాంతానికి శాపంగా మారనున్న ఏపీ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపాలంటే లేఖలు రాసినంత మాత్రాన సరిపోదన్నారు. తెలంగాణలో ఉన్న చంద్రబాబు కోవర్టులను టైట్ చేస్తేనే ఆ ప్రాజెక్టు ఆగే అవకాశం ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సూచించారు. మహబూబ్నగర్ జిల్లా బాలనగర్ మండలం మోతిగనపూర్ గ్రామంలో బుధవారం ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు. తెలంగాణలో ఏపీ లకు నల్ల కలెక్షన్లు కట్ చేయండి అని, కరెంటు కలెక్షన్లు కట్ చేయండి అన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులలో ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి అని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. అప్పుడు కాని వాళ్ళు చంద్రబాబు వద్దకు వెళ్లి ఆయన కాళ్ళు పట్టుకుని బనకచర్ల బంద్ చేయిస్తారని అభిప్రాయం వ్యక్తం చేశారు. మంచిగా చెబితే ఆంధ్రోళ్ళు వినరని, ఈ పని చేస్తే వారం రోజుల్లో బనకచర్ల బంద్ అవుతుందని చెప్పారు. తాను చేస్తున్న ఈ సూచనను గమనించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ను కోరారు. ఏపీ సీఎం కోవర్టులు తెలంగాణలో పెద్ద కాంట్రాక్టర్లన్నీ చేస్తున్నారని చెప్పారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాలు, రోడ్డు కాంట్రాక్టర్లు హైదరాబాద్లో దందాలు కూడా వాళ్లే చేస్తున్నారని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి ఆరోపించారు.
ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ లో కూడా వాళ్ళే. ఆ కోర్టుకి మొత్తం నల్ల కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాటలు వినరు. కాబట్టి ఈ పని చేయండి, బంకచర్ల వారం రోజులు బంద్ అవుతుంది.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.